సెవెన్లో వీళ్ళు చెప్పిన హామీలు, ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ అని మళ్ళా ఎవరైనా మర్చిపోతారేమో, కనపడదేమో అని చెప్పి మళ్ళీ దానికి పెద్దగా దాని కింద మళ్ళీ అవ్వను పట్టుకొని మళ్ళీ దాని గురించి రాయడం. యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు, యువగళం పేరుతో మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ప్రతి నెల, ప్రతి రైతుకు ఏటా అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు, ప్రతి మహిళకు నెలకు పదహైదు వందలు, స్కూలుకు వెళ్ళే ప్రతి పిల్లాడికి పదహైదు వేలు, ప్రతి తల్లికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఎక్కడికైనా ఉచిత బస్సు ప్రయాణం. నిజంగా ఈ మాదిరిగా చెప్పే బాండ్లు చూపించు ఒకసారి. ఈ మాదిరిగా బాండ్లు బాండ్లలో సంతకాలు పెట్టి మళ్ళా ప్రతి ఇంటికి పోవడము, మీ ఇంట్లో ఎవరున్నారు, ఎవరెవరికి ఏ పథకం వస్తుంది అని చెప్పి రాయడము, సంతకం పెట్టడము. ఓహో, మీ ఇంట్లో ఏమని రాసినాడా, పిల్లలు ఉండారా, అయితే పదహైదు వేలు. తర్వాత మీ ఇంట్లో చిన్నమ్మలు వాళ్ళ అమ్మలు ఉన్నారా, అయితే మీకు పద్దెనిమిది వేలు. ఓహో, మీ ఇంట్లో రైతున్నాడా, అయితే మీకు పిఎం కిసాన్ కాక అన్నదాత సుఖీభవ ఈ మరో ఇరవై వేలు, పిఎం కిసాన్తో కలిపితే ఇరవై ఆరు వేలు. ఓహో, మీ ఇంట్లో ఇంకా ఉద్యోగం లేని పిల్లోడు ఉన్నాడా, అయితే ఆ పిల్లోనికి నెల నెల మూడు వేలు, ముప్పై ఆరు వేలు సంవత్సరానికి. బాండు, ఇద్దరు ఫోటోగ్రాఫ్లు, ఇద్దరు సంతకాలు, మళ్ళీ ఒక ఒక ప్లెడ్జ్. ఆ ప్లెడ్జ్ ఒకసారి చదువున్న కన్నబాబును ఏం చేసినాడు ఒకసారి ఆ అక్షరాలు కొంచెం
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మళ్ళీ గట్టిగా మైక్లో చదువున్నా ఒకసారి.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. చంద్రబాబు నాయుడు అనే నేను మన రాష్ట్ర ప్రజలు నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చాక భవిష్యత్తుకు గ్యారంటీలోని వాగ్దానాలను ఎటువంటి వివక్ష లేకుండా, నిబంధనలు విధించకుండా అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి, పురోగతికి పునరంకితమవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నారా చంద్రబాబు నాయుడు.
ఆయన పవన్ కళ్యాణ్తో ఉన్న ఫోటోలో ఆయన పెట్టిన బాండ్, ఆ బాండ్లో ఏం రాసినారు అది చదువు మళ్ళీ.
చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అనే మేము మన రాష్ట్ర ప్రజలు మాపై మా మా సమిష్టి నాయకత్వంపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాము. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ జనసేనల సంయుక్త పార్టీ అధికారంలోకి వచ్చాక మేమిద్దరం భవిష్యత్తు గ్యారంటీలోని వాగ్దానాలను అమలు అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి పురోగతికి సహృదయంతో పరి సమన్వయంతో సహకారంతో సమిష్టిగా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మళ్ళీ ఒక ప్రతిజ్ఞ, ఒక బాండు, మళ్ళీ ఇలా ఒక ప్లెడ్జు.
Pledge sir.
ఇది ప్రతి ఇంటికి ఇట్లా పంచినారు త్రికరణ శుద్ధితో.
త్రికరణ శుద్ధి.
మళ్ళా ప్రతి ఇంటికి కూడా త్రికరణ శుద్ధితో పంచి పెంచినారు. మళ్ళా ప్రతి ఇంటికి మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ సూపర్ సెవెన్, మళ్ళీ ఎవరైనా చూడరేమో కనపడరేమో అని ఈనాడు పేపర్లో దానికి అడ్వర్టైజ్మెంట్లు, మళ్ళీ దానికి ప్రతి ఇంటికి తీసుకొని పోయి పాంఫ్లెట్లు వేయడము, బాండ్లు వేయడము, ఈ మాదిరిగా చేసినారు. నేను అడుగుతా ఉన్నా, నేను నేను ఏ ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడిని అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ పేరిట.